Audio Jungle. Audio Jungle.
Joint action committee చైర్మన్ని. మా మేరు కులంలో ఉన్నటువంటి మేము ఎదుర్కొన్న సమస్యలను ఈరోజు ప్రభుత్వం దృష్టి తీసుకోవడానికి ఈ ప్రెస్ క్లబ్ ద్వారా విచ్చేసినటువంటి మాకు సహకరిస్తున్నటువంటి పాత్రికేయ మిత్రులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా మా మేరు కులం బీసీడీలో ఉంది. మరి చేతి వృత్తులకు సంబంధించిన కులాలన్నీ కూడా బీసీఏలో ఉన్నాయి. మరి ఆ రోజు మా కుల పెద్దలు, అదేవిధంగా అప్పటి అధికారుల నిర్లక్ష్యం వలన మా కులం బీసీడీలో ఉండడం జరిగింది. దాని వలన మా కులానికి స్కాలర్షిప్లు కానీ, అదే ఉద్యోగాలు కానీ మరి ఎలాంటివి అందక అనేక సమస్యలను ఎదుర్కొంటా ఉన్నాం. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు చూసినట్లయితే మా మేరు కులస్తులు ఇప్పటివరకు రాజకీయంగా చాలా వెనుకబడిపోయి ఉన్నారు. ఎమ్మెల్యేలు కానీ, ఎమ్మెల్సీలు కానీ, ఎంపీలు కానీ కనీసం కార్పొరేటర్ స్థాయిలో కూడా మా కులస్తులు లేరు అని అంటే మరి మేము ఎంత వెనుకబడిపోయామో మరి రాష్ట్ర ప్రభుత్వం, వివిధ రాజకీయ పార్టీలు కూడా ఆలోచించాలి. మా కుల అభివృద్ధి కొరకు వెంటనే బీసీడీలో ఉన్నటువంటి బీసీడీని సవరించి బీసీఏలోకి మార్చి, అదేవిధంగా మా కుల వృత్తి అయినటువంటి టైలర్కు సంబంధించినటువంటి ప్రభుత్వ టెండర్సు మరి మాకు కాకుండా ఇతరులకు ఇవ్వడం వలన ఈరోజు మా మేరు కులస్తులు రోడ్డున పడి ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. అనేక ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉన్నారు. కాబట్టి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంకు మేము చాలాసార్లు విన్నవించుకోవడం జరిగింది. వారు మా కులాన్ని పట్టించుకోలేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మా మేరు కుల సంఘాలన్నీ కూడా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని గద్దె దించి కాంగ్రెస్ను గెలిపించుకుంటే మనకు న్యాయం జరుగుతుందనే ఆలోచనతో గతంలో ఎన్నికల్లో మా మేరు కులస్తులందరూ కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకోవడానికి మేమందరం కృషి చేశాం. మరి మా ఆలోచన మేరకు వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపట్టిన వెనువెంటనే మాకు కార్పొరేషన్ ఇచ్చి మా నమ్మకాన్ని మరి గుర్తించింది. దానికి మేమందరం కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి బీసీడీని వెంటనే బీసీఏలోకి మార్చి మమ్మల్ని ఆదుకోవాలి. అదేవిధంగా మా కుల వృత్తికి సంబంధించిన టెండర్స్ మా కులానికే పూర్తి స్థాయిలో ఇచ్చి ఆదుకోవాలి. అదేవిధంగా అన్ని జిల్లాల్లో మా కులస్తులు దాదాపు ఒక్కొక్క జిల్లాలో 10,000 నిరుద్యోగులు ఉన్నారు. మరి దానికి తగ్గట్టుగా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేసి మా కులస్తులకు మరి ఇండస్ట్రీస్ ద్వారా పనులు కల్పించి ప్రభుత్వం మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి మేము ఈరోజు ఈ ప్రెస్ మీట్ ద్వారా ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. మరి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి పాత్రికేయులందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. జై మేరు.
మరియు బీసీ సంక్షేమ మంత్రి గారి వారికి ఇక్కడికి విచ్చేసిన పాత్రికేయులందరికీ కూడా నా నమస్సుమాంజలులు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ సమావేశమై మా యొక్క బాధలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికై ఇక్కడ సమావేశం కావడం జరుగుతుంది. మా మేరు కులస్తులకు గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ పథకాలు కూడా రావట్లేదు. దానికి కారణం ఏంటి? మా విద్యార్థులకు కూడా ముందుకెళ్ళాలంటే బీసీ-డీలో నుంచి అన్ని కుల వృత్తుల వారికి కూడా బీసీఏలోనే ఉన్నాయి. మమ్మల్ని తీసుకెళ్ళి బీసీ-డీలో వేశారు. దానివల్ల మా విద్యార్థులకు కూడా వెనకబడిపోవడానికి కారణమవుతుంది. ఉద్యోగాలలో కూడా మా యువత వెనకపోవడం జరుగుతుంది. అలాంటి వాటిని ప్రభుత్వం దృష్టికి వచ్చి కొత్త ప్రభుత్వం కూడా మా ఆశయాలను గౌరవించి మమ్మల్ని బీసీ-డీలో నుంచి ఏలోకి మారుస్తారని దాన్ని మీకు సవివరంగా వివరించడానికి ఈరోజు ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఇంకో విషయం కూడా ఏంటంటే మా మహిళలకు కూడా ఏదైతే ఫ్యాషన్ డిజైనర్ కోర్సులు ఉంటాయో వాటిల్లో కూడా మా మేరు మహిళలకు సముచిత స్థానాన్ని కల్పించి గవర్నమెంట్ ఉద్యోగాలలో వారికి సముచితమైన అవకాశాలు కల్పిస్తే మేము ముందుకెళ్తాం. అలాంటివి కూడా మీ దృష్టికి తేవడం జరుగుతుంది. తర్వాత ఏకరూప దుస్తులు ఏవవుతున్నాయో వాటిని ప్రత్యేకంగా మా కుల వృత్తి ఆధారపడే వాళ్లకు వాటిని ఇవ్వాలి, మా మహిళలకే ఇవ్వాలి అనేది మా ప్రధానమైన డిమాండ్. అవి ఇవ్వడం వల్ల మాకు జీవనోపాధి కూడా మెరుగు కావడానికని మేము ఆశిస్తున్నాం. ఇంకా ఇలాంటివన్నీ కూడా మీ దృష్టికి తేవడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ముఖ్యంగా బీసీడీ అనేది ఒకటి. తర్వాత ఏదైతే ప్రతి నియోజకవర్గంలో స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ లాగా కనీసం ఒక 1000 కుట్టు మిషన్లు అనేసి మాకు ఇలాంటివన్నీ వర్క్ ఇస్తే మా యువత కూడా ముందుకెళ్ళి వాళ్ళకు జీవనోపాధి పొందడానికి ఉంటుంది. తర్వాత మా కుల వృత్తి వల్ల నడుములు పోవడం అని, కళ్ళకు ఇవి కావడం అనేది ఎఫెక్ట్ చాలా ఉంటుంది. కాబట్టి ప్రతి 60 ఏళ్ళు నిండిన వారికి ఫింక్షన్ తప్పకుండా ఫింక్షన్ ఇవ్వాలి అనే దాన్ని డిమాండ్ కూడా మీ గవర్నమెంట్ దృష్టికి తేవడం జరుగుతుంది. అదో 60 వల్ల కంపల్సరీగా పెన్షన్ రావాలనే కోరికలు ఇవన్నీ మీ ముందుకు తేవడం జరుగుతుంది. దయచేసి ఇది అది డిమాండ్ అనుకోండి లేక మా యొక్క విన్నపం అనుకోండి, సానుకూలంగా స్పందించి కొత్త పనులు చేస్తారని మేము ఆశిస్తూ మీకు విన్నవించడం జరుగుతుంది. జై మేరు, జై జై మేరు.
వెంకటరాజం మేరు, తెలంగాణ మేరు సంఘాల ఐక్య వేదిక మేర జాక్ వ్యవస్థాపక అధ్యక్షుల్ని. ఈరోజు విలేకరుల సమావేశం బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ముందుగా మేర కులస్తులు నన్ను గుర్తించి మేర కార్పొరేషన్ ఏర్పాటు చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేర కులస్తుల తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి మా మేర కులం అనేది వ్యవసాయం మీద ఆధారపడే కులం కాదు. వ్యవసాయం మీద ఆధారపడే కులాలని బీసీడీలో పెద్దలు చేర్చడం జరిగింది. కానీ మాది పూర్తిగా మాము మేర కులం అంటే బట్టలు కుట్టే వృత్తి మీద ఆధారపడుతున్నటువంటి మా కులాన్ని మరి వెనకట పెద్దలు ఎవరు చేసిందో తెలియదు, కానీ మేర కులస్తుల మీద అంటే మేర కులం మీద ఆధారపడుతున్నటువంటి వృత్తి వాళ్ళని తీసుకెళ్ళి వ్యవసాయం మీద ఆధారపడుతున్నటువంటి కులాల జాబితాలో బీసీడీలో చేర్చడం జరిగింది. దానివల్ల అట్టడుగా పేద స్థాయిలో ఉన్నటువంటి మా మేర కులస్తులు అసలు ఊరికొకరు కూడా ఉండరు, రెండు ఊళ్ళకొకరు ఉంటారు మా కులస్తులు.
డొక్కాడితేనే మా జీవనోపాధి జరిగినటువంటి మా కులస్తులను తీసుకెళ్లి బీసీ-డీలో అగ్ర స్థాయిలో ఉన్నటువంటి కులాల పక్కకు చేర్చడం వల్ల ప్రభుత్వ సంక్షేమ పథకాలు మాకు దూరం అవుతున్నాయి. మా బిడ్డలు ఎక్కడ పోయినా కూడా ఆ ఆర్థిక స్థితిగతులకు తగ్గట్టుగా వాళ్ళని తట్టుకుని నిలబడే స్థాయి మాకు లేకుండా పోయింది మా పిల్లలకి. కాబట్టి మరి బీసీ కులాలకు అధిక ప్రాధాన్యత ఇస్తామన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి, మరి రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి వాగ్దానాలకి, రేవంత్ రెడ్డి గారు చెప్పినటువంటి వాగ్దానాలకు తగ్గట్టుగా మరి బీసీ కులంలో అత్యధిక వెనుకబడినటువంటి మా యొక్క మేర కులస్తులను బీసీ-డి నుంచి బీసీఏలో చేర్చవలసిందిగా మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మరి నిజానికి చాలామంది రాజకీయ నాయకులకు అందరికీ కూడా తెలుసు మేము ఎంత వెనుకబడినటువంటి కులము మాది. కాబట్టి మరి దయతలిసి ప్రభుత్వ అధికారులు కావచ్చు, పెద్దలు కావచ్చు, నిపుణులు కావచ్చు, రేపు బీసీ జనగణన చేయబోతున్నటువంటి తరుణంకు ముందు రేపు అసెంబ్లీ 24th నుంచి అసెంబ్లీ సమావేశాలు మరి చేసి బీసీ రిజర్వేషన్ స్థాయిని పెంచాలని చెప్పే ఒక ఆలోచన ఉన్నటువంటి మరి తెలంగాణ ప్రభుత్వం, మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము విన్నపించుకునేది ఏమనగా, రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలలో మరి మా మేర కులస్తులకు మరి వివిధ స్థాయిలలో పోటీ చేయడానికి అధిక ప్రాధాన్యత ఇస్తూ, దానికంటే ముందు మమ్మల్ని బీసీ-డి నుంచి బీసీఏలో చేర్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మీ ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అదేవిధంగా మాకు గత ప్రభుత్వము మాకు ఉప్పల్ బాగాయతులో ఎకరం భూమి కోటి రూపాయల నిధి మరి మనకు గత ప్రభుత్వం మాకు శాంక్షన్ చేసింది. కానీ మరి ఇప్పటికీ దాదాపు సంవత్సరం 2 సంవత్సరాలు గడిచిపోతుంది. మా ఉప్పల్ బాగాయతులో మరి ఎకరం భూమి ఖాళీగానే ఉంది, మేము భవనం కట్టుకునే పరిస్థితి లేదు. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మాకు ఆ భవన నిర్మాణం కోసం అత్యధికంగా నిధులు కేటాయించి ఆ ఉప్పల్ బాగాయతులో మా యొక్క స్కిల్ డెవలప్మెంట్, మా కులానికి స్కిల్ డెవలప్మెంట్ భవనానికి ఏర్పాటు చేసే విధంగా మాకు సహాయం చేయాలని, సహకారం చేయాలని చెప్పేసి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా మా కులస్తులకు మరి వివిధ స్థాయిలలో మేము బట్టలు కుట్టే వృత్తి కాబట్టి మరి వివిధ స్థాయిలలో ప్రభుత్వ పరంగా కుట్టవలసినటువంటి ప్రభుత్వ కుట్టు మిషన్ టెండర్లు వర్క్ కూడా మొత్తం కూడా మా మేర కులస్తులకే ఇవ్వాలి. మరి అట్లా కాకుండా డ్వాక్రా మహిళా గ్రూపులకు ఇవ్వడం వల్ల మరి వివిధ స్థాయిలో ఉన్నటువంటి మా మేర కులస్తులకు జీవనోపాధి అనేది లేకుండా మరి కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటికే మా కులంలోకి అన్ని కులస్తులు మరి మనకు జీవనోపాధి రెడీమేడ్ విధానం ఇవ్వడం వల్ల మా యొక్క వృత్తి రోజు రోజుకు క్షీణించిపోతుంది. కాబట్టి తెలంగాణ మన గవర్నమెంట్ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన ఏమైనా రేవంత్ రెడ్డి గారికి, తర్వాత బీసీ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి తెలియజేసిన ఏమైనా తక్షణమే మా కులాన్ని ఆదుకోవాలి, మా మేర కులస్తులకు ఎక్కడ పడితే అక్కడ ఏ విధంగానైనా సంక్షేమ పథకాలు అధిక ప్రాధాన్యత ఇవ్వాలి, ముఖ్యంగా బీసీ-డి నుంచి బీసీఏలకు చేర్చాలని చెప్పేసి మేము ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.